హలో అండి, మామిడికాయ తురుము పచ్చడి అప్పటికప్పుడు మనం ఇంట్లో చేసుకునేలాగా ఎలా చేద్దామో చూద్దాం. దీనికోసం అయితే ఓ రెండు మామిడికాయలు తీసుకోండి, శుభ్రంగా కడిగేసేసేయండి. కడిగేసి తుడిచేసి తొక్క తీసేసి పక్కన పెట్టుకోండి. దాన్ని మాగ మామిడికాయ తురుము ఎలా చేస్తామో అలా నేనైతే మిక్సీలో చేసేసాను. మామూలుగా అయితే తురుముకునేది ఉంటుంది కదా, దాంట్లో పెట్టేసి మామిడికాయని తురిమేసేయాలన్నమాట. చూడండి, తురుము రెడీ అయిపోయింది. నేను అది రెండు కాయలు తీసుకున్నాను అనమాట. ఓ మూకుడు తీసుకొని స్టవ్ మీద పెట్టి అందులో కొంచెం నూనె వేసేసేయండి. అందులో పోపు ఆవాలు వేయండి, అలాగే ఓ రెండు ఎండుమిరపకాయలు, అలాగే ఓ నాలుగు మెంతులు, అలాగే కొంచెం ఇంగువ కూడా యాడ్ చేసేసేయండి. ఎండుమిరపకాయలు ఇందాటికి చిదిమేసి పోపులో వేసేసేయండి. ఎండుమిరపకాయలు వేగాక, ఈ పోపు అంతా వేగాక స్టవ్ ఆపేసి పక్కన పెట్టండి. కొంచెం ఆయిల్ చల్లారింది అనగానే మరి ఈ వేడిలోనే నేను మెంతులు వేయించి పొడి చేసుకున్న పొడి ఇది అనమాట. వేయించి పొడి చేసుకున్న పొడి ఒక పావు టీ స్పూన్ యాడ్ చేయండి. అలాగే ఇందులో కొంచెం నూనె చల్లారగానే వేడిగా వేయొద్దు, కారం అంతా నల్లగా అయిపోతుంది. అందుకని కొంచెం చల్లారాక ఇందులో ఒక రెండు చెంచాలు కారం వేయండి. ఒక మామిడికాయకి ఒక స్పూన్ కారం సరిపోతుంది అనమాట. అలా మీరు ఎన్ని మామిడికాయలు తీసుకుంటే అన్ని స్పూన్లు కారం యాడ్ చేసుకోండి. ఇదంతా నూనెలోని వేసేసి కలిపేసేయండి. ఈ మామిడికాయ తురుములో సాల్ట్ కూడా యాడ్ చేసేసేయండి. ఈ సాల్ట్ కూడా యాడ్ చేసాక ఈ మనం ఇప్పుడు పోపు పెట్టుకున్నాం కదా కారం అదిని, అది కూడా ఇందులో యాడ్ చేసేసి కలిపేసేయండి. ఇందులో ఆయిల్ కూడా కొంచెం వేస్తాం కాబట్టి సరిపోతుంది. ఇది వేసేసి శుభ్రంగా కలిపేసేయండి. అంతేనండి, అప్పటికప్పుడు రెడీ అయిపోయే mamidikaya thokkudu pachadi ఎంతో టేస్టీగా ఉంటుందండి. ఇదైతే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వారం రోజుల వరకు నిల్వ ఉంటుంది. Thank you for watching. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.